Friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ఉంటాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లూరు సంతకైతే వచ్చాం అనమాట. కాకపోతే ఈ రోజు అనేది అయితే వర్షం ఎక్కువ అనేది పడింది. ఈ వారం వచ్చేటప్పటికైతే జనాలు కూడా ఎక్కువ మంది వచ్చారు, కానీ పుంజులు అనేవి అయితే అంతలాగా ఏం కనపడలేదు అనమాట. మనం ఒకసారి ఏదైతే చూసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ఏమేమి పుంజులు ఉన్నాయి, అలాగే ఎంత ఎంత రేటు చెప్తున్నారు అనేది చూద్దాం. జనాలు అనేది ఎక్కువ వచ్చారన్న, కాకపోతే పుంజులు అనేవి అంత ఎక్కువ రాలేదన్నమాట. వర్షం వల్ల చాలామంది రావడం అనేది ఆగిపోయారు. చూద్దాం, ఉన్న పుంజులు అనేది తీసుకుందాం అన్న. ఇప్పుడు ఎంతలా చెప్తున్నారో రేట్లు అది కూడా తెలుసుకుందాం వెళ్ళి. ఓకే, ఇది అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పుకున్నారనమాట. అడ్రస్ వచ్చేసి అయితే మనకి పుంజులు అయితే ఇప్పుడు డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఓకే, ఇప్పుడు అయితే మనం పుంజు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ పుంజు గురించి అయితే తెలుసుకుందాం అన్న. ఈ పుంజు రంగు ఏంటన్నా?
పచ్చకాకి నెమలి అన్న.
పచ్చకాకి నెమలేనా? ఎంత ఉండొచ్చన్నా వెయిట్?
వెయిట్ ఫైవ్ కేజీస్ పైన ఉందన్న.
వెయిట్ ఫైవ్ కేజీ పైన అన్న. ఓకే అన్న. హైట్ అన్న?
ట్వంటీ ఫోర్ పైన ఉంటుంది
ట్వంటీ ఫోర్ పైన. ఎంత చెప్పున్నారనేది?
అన్న. ఏడు వేలు
ఏడు వేలు అన్న. ఓకేనా. పుంజు అయితే చూడడానికి అయితే బాగానే ఉందన్నమాట. ప్రైజెస్ అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది చెప్తున్నారనమాట. పుంజు రంగు అయితే చాలా బాగుందన్న. ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట అన్నగారి దగ్గర, అది కూడా చూపిస్తాను. ఓకే, ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇది చూసుకోవచ్చు మీరు, భలేగా ఉంది ఇది అయితే మనకి. దీన్ని కూడా ఇటు తెలుసుకుందాం అన్న. దీని రంగు ఏంటన్నా?
కాకినేమిలి అన్న.
ఇది కూడా కాకినమ్మలేనా? ఓకేనా. ఇది ఎంత చెప్పున్నారన్న?
ఇది నాలుగు వేలు.
నాలుగు వేలు చెప్పున్నారా? ఓకేనా. ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
వెయిట్ త్రీ కేజీస్ పైన ఉందన్న.
త్రీ కేజీస్ పైనే. ఓకేనా. హైట్ అన్న?
ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది అన్న.
ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉంటుందా?
Five
ఓకే అన్న. చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట. ఇది కూడా మనకి ఇది వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది చెప్తున్నారు అనమాట అన్న. పక్కన ఇంకా కింద చూసాం కదా, ఇది వచ్చి అయితే మనకి సెవెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. ఈ రెండు కూడా ఒక అన్నగారు అనమాట అన్న. ఓకే అన్న. అన్న దగ్గర అయితే ఇంటి దగ్గర ఇంకా పుంజులు అయితే ఉన్నాయన్నమాట. మీరు అన్ననైతే కాంటాక్ట్ అయితే కనుక ఇంటి దగ్గర ఉన్న పుంజులు కూడా మీకు చూపిస్తారు. పెట్టలు కూడా ఉండి ఉంటాయి నాకు తెలిసి అన్న దగ్గర దగ్గర. ఓకే నా నెంబర్ వచ్చేసి అయితే మనకి eight nine one nine three six three zero
one nine three six three zero eight five
eight five అని చెప్పున్నారనమాట. మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట అన్న. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి అయితే మనకి మీ ఊరికి బస్సు లేదా ట్రైన్ వచ్చేసి వచ్చేలా ఉంటుంది కనుక ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తామని చెప్తున్నారనమాట. ఓకే, ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చాను అనమాట. దీనికోసం కూడా అడిగి తెలుసుకుందాం. రంగు ఏంటంటే ఇది డ్యాగలోకి వస్తుందా? ఓకే అన్న. హైట్ అంటే అనేది హైట్ అన్న ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్.
twenty three point five అన్న.
ఓకేనా. వెయిట్ అన్న?
అసి అది వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటుంది అన్న. విడికాల బ్లడ్ లైన్ అన్న.
ఇది ఏం చెప్పున్నారన్న?
ఆరున్నర చెప్పి ఆరున్నర చెప్పాము, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాము.
ఆరున్నర చెప్పున్నారా? ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారన్నమాట. ఆరు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. పుంజ అయితే చూసడానికి అయితే బాగానే ఉందన్నమాట అన్న. ఓకే అన్న కూడా మనకి నెంబర్ అయితే చెప్తాను అనమాట. Eight nine seven eight six eight five zero double five.
Seven eight six eight five zero double five.
ఓకేనండి, మీరు అన్నని అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తానంటున్నారు. ఓకే, ఇంటి దగ్గర ఇంకా పుంజులు అనేవి అయితే ఉన్నాయన్నమాట. మీరు అన్నని కూడా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, మనం ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. దీనికోసం కూడా తెలుసుకుందాం. అని ఇది ఎందులోకి వస్తుందన్న రంగు? రంగు అన్న ఇది కూడా కాకిడాగలో వస్తుందా? ఓకే అన్న. ఇది ఎంత నుంచన్నా వెయిట్?
త్రీ కేజీస్ దాకా ఉంటుందా? ఓకే, ఇది వచ్చేది మనకి బరువు మూడు కేజీల దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ వన్ దాకా అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇది అని చెప్పున్నారన్నా? రెండు వేలన్నా. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి టూ థౌజండ్ అని చెప్తున్నారు అనమాట. రెండు వేలు అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి ఇది కూడా మనకి బాగుంది ఇది. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. ఇది రంగు ఎలాగ వస్తుందన్నా?
బ్యాగ్ పెట్టమారు.
డ్యాగ పట్టుమారన్నా. ఓకే, ఇది ఎంత వచ్చానా బరువు?
మూడు కేజీల పైన ఉంది.
మూడు కేజీల పైన ఉంది. ఎంత చెప్తున్నారన్నా ప్రైస్?
ఐదున్నర.
ఐదున్నర. ఓకే, ఇది వచ్చేటట్టుగా అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయనా? ఫిక్స్డ్ రేటా?
కొంచెం ఉంటుంది.
కొంచెం ఉంటుందని చెప్తున్నారనమాట. పుంజ ఇదైతే బాగానే ఉంది మనకి. పెట్టమారు పుంజ అనేది అయితే చెప్తున్నారన్న. రంగు వచ్చేటప్పటికి అయితే పుంజు కూడా ఇది బాగానే ఉంది మనకి. ఇంకా పుంజులు అనేది అయితే ఉంది, అక్కడ కూడా వెళ్దాం. ఓకే అన్న అయితే నెంబర్ అయితే చెప్తున్నారనమాట. నెంబర్ చెప్పాను, double eight zero one zero two seven double four three.
Double eight zero one zero two seven double four three three.
Okay, మీరు అన్న అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. పెట్టలు కూడా ఉండి ఉంటాయన్న అన్నగారి దగ్గర. మీరు కాంటాక్ట్ అయితే కనుక అన్ననైతే మనం మాట్లాడతానంటున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్తున్నారు అనమాట. ఓకేనా, మనకి ముందైతే సేతు అనేది అయితే వచ్చింది అనమాట. ఇది కూడా చూడడానికి పుంజు అనేది అయితే బాగుంది. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది ఎంత వచ్చానా వెయిట్? మూడు కేజీలు ఉందా? హైట్ అన్న ఇరవై ఉందా? ఓకే అన్న, బా అదైతే పుంజు కూడా బాగానే ఉంది మనకి. ఎంత చెప్పున్నారన్నా? మూడున్నర. ఓకేనా, ఇది వచ్చి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. సేతు వచ్చి అయితే పుంజు అనేది అయితే బాగుంది మనకి. హైట్ వచ్చి అయితే ఇరవై అంట. బరువు వచ్చి అయితే మనకి మూడు కేజీల పైన ఉందని చెప్తున్నారు అనమాట. పుంజు అయితే చాలా బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనమాట. బేరాలు ఉంటాయనా? మూడు వేలు ఫైనల్. ఓకేనా, త్రీ థౌజండ్ అనేది అయితే ఫైనల్ అనమాట. ఓకేనా, మనకి ఒక పెట్ట అనేది అయితే వచ్చిందనమాట. ఈ పెట్ట కూడా మనకి నెల్లూరు సంతలో అయితే వచ్చింది. పెట్టలు అనేది అయితే చాలా మంది చూపి చెప్తున్నారు అనమాట తీయమని చెప్పేసి. ఈ పెట్ట వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. రెండు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పెట్ట కూడా మనకి చాలా బాగుంది. ఓకేనా, గుడ్లు వచ్చేది మనకి ఒకసారి పెట్టిందని చెప్తున్నారు అనమాట. పెట్ట వచ్చేసి అయితే మనకి ఇంకో రెండోసారి అనేది అయితే ఇంకా పెట్టలేదు మనకి. ఫస్ట్ టైం అనేది అయితే పెట్టిందంటే ఎక్స్ వచ్చి అయితే రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. రెండు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట ఇది. ఓకేనా, మన అన్నగారి దగ్గర వచ్చి అయితే మనకి పుంజు కూడా ఉంది, పెట్ట కూడా ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పుంజు కోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఏ రంగులో వస్తుందా? కోన్ నెంబర్లోకి వస్తుందా? ఓకేనా, రంగు వచ్చేది మనకి కోన్ నెంబర్లోకి వస్తుందని చెప్తున్నారు అనమాట. బరువు ఎంత ఉండొచ్చు అనేది? మూడున్నర కేజీ పైనే. ఓకేనా, త్రీ కేజీస్ పైనే ఉంటుందని చెప్తున్నారు అనమాట దచ్చేటోడికి అయితే. ఎంత చెప్పున్నారన్న పుంజు? మూడు వేల ఐదు వందలు. ఓకేనా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట పుంజు వచ్చి అయితే మనకి. అలాగే పెట్ట గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అన్న పెట్ట ఏంటనేది? ఓకేనా, పెట్ట వచ్చేటికి అయితే మనకి బరువు వచ్చేటికి రెండు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. ప్రైజ్ అని చెప్పున్నారు తెలుసుకుందాం. ఓకేనా, మనకి ఇది పెట్ట వచ్చేసి అయితే మనకి రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. పెట్ట అది కూడా మనకి బాగానే ఉంది, పుంజు కూడా బాగానే ఉంది అనమాట అన్న. ఓకేనా, మనకి ఇంకా పుంజు అయితే వచ్చిందనమాట. ఈ పుంజు గురించి తెలుసుకుందాం మన బాబాయ్ గారు వచ్చి అయితే. అన్న రంగు ఏ రంగులో వస్తుంది ఇది? డ్యాగలోకి వస్తుందా? ఓకేనా, రంగు వచ్చేది మనకి డ్యాగలోకి వస్తుందని చెప్తున్నారు. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
మూడున్నర అలాగే ఉంటుందన్న. ఓకేనా, మూడున్నర మూడు మూడున్నర లోపల అనేది ఉంటుందని చెప్తున్నారనమాట. బరువు వచ్చేవాడికి అయితే హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ త్రీ దాకా ఉంటుంది అనేది హైట్ వచ్చి. ఏం చెప్పున్నారన్నా? నాలుగున్నర. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజ అనేది అయితే చూసుకోవడానికి ఇది కూడా బాగానే ఉందన్నమాట. ఓకేనా, మనం ఇంకో పెట్టకూడ దగ్గరికి వచ్చానమాట. ఈ పెట్ట గురించి అడిగి తెలుసుకుందాం. అన్న పెట్ట ఏంటనేది? పర్లా పెట్ట అన్న. ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి పర్లా అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు ఎంత ఉండొచ్చు అనేది? రెండున్నర ఉంటుందా? ఓకేనా, రెండున్నర అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు బరువు వచ్చేటికి అయితే. ప్రైస్ అని చెప్పున్నారన్న? రెండు వేలు చెప్తున్నారా? ఓకేనా, ఇది ప్రైస్ వచ్చి అయితే మనకి రెండు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఎంతన్నా? పద్దెనిమిది వేల. ఓకేనా, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు అనమాట ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి అయితే. అన్నగారి ఇంకో పుంజ అనేది అయితే ఉందంట, అది కూడా చూసుకుందాం ఒకసారి. ఓకే, ఇంకో పుంజ దగ్గరికి అయితే వచ్చానమాట, దీనికోసం అడిగి తెలుసుకుందాం. అన్న రంగు ఏ రంగులోకి వస్తుంది? ఇది నెమిలిలోకి వస్తుంది అన్న. ఎంత ఉండొచ్చు అన్న బరువు? మూడు కేజీలు ఉంటుందా? హైట్ అన్న? ఇరవై రెండు. ఓకేనా, హైట్ వచ్చేటప్పటికి అయితే ఇరవై రెండు అని చెప్తున్నారు. వెయిట్ వచ్చి అయితే మనకి మూడు కేజీల దాకా అనేది చెప్తున్నారు అనమాట. ఇదేం చెప్తున్నారన్న? రెండున్నర. ఓకేనా, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఫైనల్ ప్రైస్ అన్న? ఫైనల్ ప్రైస్ వచ్చేసి రెండున్నర కన్నా ఇంకా అది వచ్చిన మనకి ఫైనల్ ప్రైస్ వచ్చి అయితే మనకి రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజ అయితే బాగానే ఉంది మనకి ఇది. ఓకే, ఇంకో పెట్ట అయితే ఉందన్నమాట అన్నగారి దగ్గర. ఇది అని చెప్పున్నారు తెలుసుకుందాం. అది ఎంత చెప్పున్నారన్న?
ఇదే రెండు వేల రెండు వందలు, రెండు వేలు ఫైనల్.
రెండు వేల రెండు వందల. ఇది రెండు వేలు ఫైనల్ అన్న. ఓకే, వచ్చేటికి అయితే మనకి రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు.
క్రాసింగ్,
రెండు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. ఇదేంటన్నా ఇది? ఇదే బ్రీడ్ పెద్ద క్రాసా?
పెద్ద క్రాసింగ్.
ఓకేనా, పెద్ద క్రాస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట ఇది వచ్చేటికి అయితే. ఓకేనా, ఇంకా పుంజ దగ్గరికి అయితే వచ్చానమాట, దీనికోసం కూడా అడిగి తెలుసుకుందాం మనం. అని ఇది రంగు ఏ రంగులో వస్తా? డ్యాగలోకి వస్తుందా అన్న? ఓకేనా, వచ్చేటికి అయితే మనకి డ్యాగలోకి వస్తుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి అయితే మనకి మూడున్నర ఉంటుందన్న, మూడు కేజీలున్నర. ఓకేనా, మూడు మూడున్నర లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. హైట్ అన్న ఇరవై నుంచి అని చెప్తున్నారు, ట్వంటీ అనేది అయితే చెప్తున్నారు అనమాట హైట్ వచ్చేటికి అయితే. ఇది ఎంత ఎంత చెప్పున్నారన్న? మూడు వేల ఐదు వందలు. ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. పుంజ వచ్చి అయితే పుంజ అనేది అయితే చాలా బాగుంది మనకి. ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారన్న? ఫైనల్ ప్రైస్ మూడు వేల. ఓకేనా, మనకి త్రీ థౌజండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారనమాట. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఏమైనా అనిపించిందో చూసుకోవచ్చు. మాకైతే కొంచెం అంతలాగా అనేది అయితే అనిపించలేదు అనమాట. మార్కెట్ వచ్చి అయితే ఈ రోజు అనేది అయితే అంతలా అనేది అయితే పుంజు అనేది అయితే అంతలా ఎక్కువగా రాలేదు మనకి. కాకపోతే జనాలు అనేది అయితే చాలా ఎక్కువ మంది అనేది అయితే వచ్చేసారనమాట ఈ వారం. ఎక్కువ మంది ఎందుకు రాలేదు అంటాను, పుంజుల వల్ల ఏంటంటే ఇది వర్షం వల్ల అనేది అయితే రాలేదన్నమాట. దాని గురించి చాలా ఒక్కొక్కసారి దూరం నుంచి వచ్చే వాళ్ళు అనేది అయితే రాలేదు. ఇప్పుడు చూసడానికి అయితే కొంచెం మార్కెట్ అనేది అయితే బాగానే ఉంది, కాకపోతే పుంజులు కూడా అంతలా ఎక్కువ రాలేదు, జనాలు అనేది అయితే ఎక్కువగానే వచ్చారనమాట. మీరు చూసారు కాబట్టి మీకు అయితే ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న.
అలాగే మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా చాలా thanks అనమాట అన్న. సబ్స్క్రైబర్లు వచ్చేసి అయితే మనకి చాలా వరకు రెండు వేల పైన అయితే వచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి చాలా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అనమాట అన్న. ఓకేనా, thank you. మళ్ళీ చూడలేదు కలుసుకుందాం. Bye bye. ఓకేనా, ఇక్కడ అడ్రస్ ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారన్న అడ్రస్ వచ్చి అయితే మనకి. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారు. బస్ స్టాప్ వచ్చి అయితే మనకి ఒక కిలోమీటర్ అనమాట, పక్కన ఉంటుంది బస్ స్టాప్ వచ్చి అయితే. ఓకేనా, మళ్ళీ చూడలేదు తెలుసుకుందాం. Bye bye, thank you.